హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు సండే కదా, మా ఇంట్లో సండే బూరెలు వండుతున్నారు.
కేజీ బెల్లం ఉందిగా,
ఇప్పుడు మార్నింగ్ వచ్చి 7:30 అయింది.
కూర చేద్దాం. పూలు
పాకలు పెడుతుంది. ఇక్కడ చూడండి, అంత వంటగది ఉండి సోఫాల దగ్గర వేస్తుంది.
ఇంకది
ఒక మా అత్తయ్య, హాయ్ చెప్పత్తయ్య. అత్తయ్య బూరెలు బాగా చేస్తుందండి, బూరెలు స్పెషలిస్ట్. అట్లనే రోటి పచ్చళ్ళు అయితే అద్భుతంగా చేస్తుంది.
ఇప్పుడు బూరెలు వండుతున్నాము.
మా అత్తయ్య జడ చూస్తారా, ఈ వయసులో కూడా పొడుగ్గా ఉంటుంది. వెనక్కి తిరుగు, జడ చూసారా?
జడ చూసారా?
ఇంకేంటి ఫ్రెండ్స్, అత్తయ్య ఎట్లా చేస్తున్నావు అత్తయ్య బూర్లు? రావాలి మెత్తగా రావాలంటే చెప్పు.
మెత్తగానే వస్తాయి.
ఏ చూపి పప్పు.
పప్పు అర కేజీ పప్పు, అర కేజీ శనగపప్పు, అర కేజీ శనగపప్పు, అర కేజీ ఏమో మినపప్పు, అర కేజీ ఏమో బియ్య పిండి.
బూర్లు తోపు కావాలి కదా అర కేజీ.
ఓకే
కొంచెం బరగ్గా ఉండాలి బూరెలకి.
వండేటప్పుడు చెప్పు.
బాగుంటే అప్పుడు బూరి చక్కగా మెత్తగా బాగుంటాయి.
ఓకే, నువ్వు చేస్తున్నాక నేను చూస్తూ చేస్తాను,
నువ్వు చూసి అక్కడ చేద్దిగానే హైదరాబాద్
అందుకనే
జడ బాగుంది మీది.
బాగుందా?
ఉమ్.
పోయింది
ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
బూర్లు బూర్లు వండుతున్నాం.
బూర్లకి.
ఉమ్.
సిమ్లో ఉడకాలి, పాకం వస్తుంది. పాకం రావాలి. సిమ్లో ఉడికితే ఆ బెల్లం కరిగి పాకం వస్తే ఇట్లా బాగుంటుంది.
ఉమ్. మినపప్పు ఇది, అదే
ఇడ్లీ శనగపప్పు,
శనగపప్పు కూర.
శనగపప్పు.
శనగపప్పు
వండెత్తుందా?
వండుతుంది.
ఎడ కూర్చోదా ఇట్రా.
మామూలుగా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అంకిత నాయుడు అంకిత బూరెలు వండిస్తుంది నాతోటి.
లైట్ వేసి.
బాగుంటాయని నాతో బూరెలు వండిస్తుంది. బూరెలు వేస్తున్నాను ఇప్పుడు. వేసేటప్పుడు చూడాలి అని.
హాయ్ అండి, మా అత్తయ్య బూరెలు బాగా చేస్తుంది, వంటలు నాన్ వెజ్ చాలా బాగా వండుతుంది. సో అందుకని చెప్పి మా అత్తయ్య వండే బూరెలు చాలా స్పెషల్ అనమాట. అందుకని మా అత్తయ్య బూరెలు వండమంటే వచ్చిందనమాట. ఈరోజు సండే కదా మా ఇంట్లో. మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలి అందుకని.
నేను విజయవాడలో ఉంటున్నాను.
మా అత్తయ్య విజయవాడలో ఉంటారు, ఇక్కడికి వచ్చిందనమాట. అందుకని మా అక్క వాళ్ళ అత్తగారు, మా పెద్ద అక్క వాళ్ళ అత్తగారు
దుర్గానంద బాబు గారి దగ్గర ఉంటున్నాను.
దుర్గారాణి బాబాయ్ వాళ్ళ దగ్గర ఉంటారు.
అంకిత రమ్మందని, అంకిత వచ్చిందని వచ్చాను నేను చూద్దామని.
అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు అనుకుంటున్నాను.
అందరూ బాగున్నారు.
సో మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రెసిపీ మా ఇంట్లో బూర్లు. బూర్లు అంటే ఏం పెద్ద స్పెషల్ అనుకోదు, బట్ బూర్లలో చాలా స్పెషల్. ఎందుకంటే వండే విధానం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చేసే వాళ్ళు తెలుసు, చేసే విధానం ఒకటి ఉంటుంది. అది మెత్తగా స్మూత్గా, మళ్ళీ కొన్ని పేలిపోతాయి. ఎందుకంటే చేశాను కాబట్టి నాకు తెలుసు. చూద్దాం, మా అత్తయ్య బాగా చేస్తుంది బూర్లు.
చేసావు నువ్వు?
చేశాను కానీ అన్నీ అంత మెత్తగా రావు. సో చూద్దాం ఆ క్వాంటిటీస్ అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటో మొత్తం రెసిపీ చూద్దాం.
చేసి చూసేటప్పుడు చూద్దు కానీ చూద్దాం మొత్తం అంతా కలిపాక బూరెలు వేసేటప్పుడు చూద్దాం చూడండి.
చలో వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అక్కడ మా అమ్మ చూడండి ఏం చేస్తుంది.
ఇదేంటి
మినపప్పు,
పొట్టుపప్ప?
మినపప్పు బూరెలకి
బెల్లం వేసేనా? ఇది కూడా
బెల్లం వేసేసావా? వేసేస్తా బెల్లం.
సరిపోద్దా?
సరిపోతుంది, చూద్దాం చూసి
టీ తాగుతున్నారా? బాగా తీస్తున్నారు మీరు, చాలా సింపుల్.
ఎలా అంటే వచ్చేస్తుంది బాగా, ఇలా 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 ఇలా.
వచ్చేస్తాయి వచ్చేస్తాయి మొత్తం అసలు ఉండదు ఇంకా, అంతా వచ్చేస్తుంది, మొత్తం వచ్చేస్తుంది.
నాకు అలా రాదు, ఇలా ఇలా వంపుతాను.
నీకు వచ్చే రత్నం రాదా?
నాకు రాదు. వచ్చిన పప్పు వస్తుంది కానీ ఫస్ట్ ఫస్ట్ వస్తుంది, తర్వాత పప్పు వచ్చేస్తుంది.
నేను చూసావా మొత్తం వచ్చేసింది.
మొత్తం వచ్చేసింది సార్.
హాయ్ పెద్దమ్మ,
హాయ్.
పిండి రుబ్బుతున్నావా?
ఆ!
దేనికి?
బూర్లకి.
బూరెలకా?
హ్మ్.
మీ శారీ బాగుంది ఈరోజు.
Thank you.
మెత్తగా అయిపోయినట్టుందిగా.
కొంచెం నలగాలి.
నలగాల?
గట్టిగా మెత్తగా ఉండాలి.
ఓహో,
బూరెలు కదా!
బూరెలు మెత్తగా వస్తాయి అనుకుంటా. జయతే ఉందా?
ఉంది.
పలకరిస్తా నాకు వెళ్ళి. వదిన హాయ్, బాగున్నావా? ఏంటి కూర్చున్నావు, బూరెలు అయ్యవా?
వేస్తాను ఇప్పుడు.
మరే
అయ్యా పిండి నలుగుతుంది వదిన.
అందంగా ఉన్నావే వదిన. అవును.
హాయ్.
ఇంత చెడే బాబాయ్, తాతని ఇచ్చుకొని కొట్టేదాన్ని మేము అప్పట్లో. వణికిచ్చేదాని ఉంటగా తాతయ్యని.
తెలుసు, అందుకని
పిండి రుబ్బుతుంది మీ కోడల్ని ఏమో గజ్జ గజ్జ వణికిస్తామంటగా.
పిండి రుబ్బుతుంది.
పిండి రుబ్బుతుంది నీ మాటకి.
వెలుగుతాను. పిండుతుందా?
రుబ్బుతుంది.
రుబ్బమన్నాను, పిండి రుబ్బమన్నా
మెత్తగా రుబ్బాలి, మా అత్తయ్య తిట్టింది లేకపోతే అంటుంది.
అని చెప్పే. మెత్తగా రుబ్బు, లేకపోతే ఊరుకున్నాను. చెప్తుంది. ఇంకేంటి?
ఇంకేంటి, అందంగా అనిపిస్తున్నావు కెమెరాలో నువ్వే.
ఎవరు చక్కగా చెప్తున్నాడు.
అయ్యో సిగ్గు
సిగ్గు
అమ్మా,
నల్లది కొంచెం వచ్చి కయ్యేసి ఇది అని కొంచెం నలగాలి.
భయపడుతుంది మీ కోడలు, ఎందుకు అంత భయపెట్టిస్తావు?
నలగపోతే భయపట్టద్దు, తిట్టద్దు. మరి కోడలను తిట్టాలి కదా.
బాగానే చేతుల్లో పెట్టుకున్నావు కోడల్ని. అయ్యో అమ్మమ్మ వెళ్ళేసి వచ్చారా ప్రార్థనకి? ఇవేంటి ఇలా చేసి పెట్టారా? లడ్డులాగే ఉన్నాయమ్మా. ఏం చేస్తున్నావు అత్తయ్య? చేతే
దీంట్లో బియ్యపిండి వేసాను, కలిపాను,
బీపిండి వేసి కలిపావా?
కలిపా,
వరిపిండి వేస్తే కొంచెం గట్టి పడిద్ది, బాగా వస్తాయే బూరెలు.
గట్టి పడతాయి. అప్పుడు మనం అలాగా అలా ఉండాలి. బూరి వేస్తే అలా తేలాలి.
అలా తేలాల వేస్తే ఓకే నీళ్ళల్లో. వావ్, నీ దగ్గర నేర్చుకోవాలి చాలానే.
అప్పుడు మెత్తగా వస్తాయి అన్నమాట.
మనం హోటల్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, సపరేట్గా నీకు ఒక ఫుడ్ బ్లాగ్స్కి యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు,
లడ్డూలు కూడా చేశారు.
ఇంట్లోనే చేయొచ్చు. నేను చక్క ఫోన్లో వీడియోలు తీసుకుంటా.
ఇంట్లో చేసుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్
నేను వేస్తున్నాను, పిలువు. తీసేటప్పుడు నేను కేక.
తీసేటప్పుడు
నూనె పెట్టేశారు, ఎగ్జాస్ట్ ఆన్ చేశారు, ఒక పక్కన కెమెరాలు బిగిస్తున్నారు. అది నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి. బూరెలు బూరెలు పాడు పాడు బూరెలు.
నేను పండు
కాగిందా? కాగలే.
రాగిని
మంట ఇప్పుడేగా పెట్టి.
గారు లేవులే, బూరెలే.
రాగిని
కాగిందా?
బూరి గారి.
దీంట్లో ఉప్పు ఎత్తారా?
ఉప్పు వేసా, ఉప్పు బియ్యపిండి వేసి కలిపా.
వేసారా? ఉప్పు వేపిండి వేసి కలిపారా? మరీ ఎక్కువ వేయరు, ఏదో కొంచెం వేస్తారుగా.
తక్కువ వేసుకోవాలి, అది గట్టిగా ఉంటాయి బీరులు.
అది తెచ్చేనా ఇక్కడ?
ఏ నీకు కంగారు అడిపోవు, నెమ్మదిగా చేస్తావు ఏదైనా కదా.
మరి కంగారు వచ్చేస్తుంది ఏంటో మరి.
ఎందుకు? ఏ కమ్మలు బాగున్నాయి. ఎన్ని తులాలు? తులమా? నీతో ఫ్రీగా ఉంటా కదా నేను, ఫ్రెండ్లీగా ఉంటుంది అసలు. నానమ్మ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అందరితో. అందుకే నేను ఇంత ఫ్రెండ్లీ ఇక అందరితో మాట్లాడలేను. అమ్మమ్మ నానమ్మ చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది. సురేష్ పెద్దనాన్న కూడా అలాగే ఫ్రెండ్లీగా ఉంటాడు. నాతో అందరు ఫ్రెండ్లీగానే ఉంటారు కదా.
నీతో అందరూ ఫ్రెండ్గా ఉంటారు.
సాయి సాయి అంటారు అంతే.
సాయి సాయి
బూరెలు బూరెలు.
వదిన మధ్యలో ఏం చేస్తున్నారు ఇద్దరు? హాయ్. వదిన మరదలేగా ఇద్దరు? బూర్లా?
బూరెలు ఉంటుంది.
తమ్ముళ్ళు ఏం పెడదాము? వదిన మరదళ్ళు ఇద్దరు బూర్లు వేసారనా?
చూసానా?
ఇదేంటిది బూర్లన్నీ అందరూ వేస్తే మా అమ్మ వచ్చి లాస్ట్ బూర్లు తెస్తుంది.
కరకరలాడతాయి.
ఇదేనండి బూర్లు.
బాగానే ఉన్నాయి, మాడిపోతాయి తీసి.
తీసాను అత్తయ్య,
కొంచెం
మొత్తం వచ్చేస్తాయి.
కాసేపు ఉంచాలి కదా.
కొంచెం కొంచెం కలర్ రాని,
అవును తెల్లగా ఉన్నాయి.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక
It's golden brown.
కొంచెం కలర్ వస్తే బాగుంటుంది.
ఈ బూర్లన్నిటికీ నేనేనండి హెడ్ని,
వేడి వేడి పెట్టి రవికి బాగుంటుంది.
అందుకే ఒక
కొంచెం వేగని నీకు కలర్ వచ్చింది కదా, తీ.
కలర్ వచ్చినాయి.
అలా ఉండాలి, లేకపోతే ఎలా ఉంటుంది?
బాగుంది.
Gold colour. Oh my god.
అన్నీ ఇలా అనేసి నూనె వాడిపోతుంది. అప్పుడు ఇది ఇందులో
వా లేదు, వాయి మేము పట్టుకెళ్ళిపోతాం, తర్వాత చూసుకో. సాయి
నూనె అయిపోద్దని ప్లేట్ మీద నువ్వులు పడుతుంది.
పేపర్ అయిపోవాలైతే.
అందులో వేసేసాక
అవసరం లేదు.
చూడు ఇటు చూడు మమ్మీ, సిగ్గు నువ్వు అట్లనే పెట్టేస్తా చెప్తున్నా మళ్ళీ.
పెట్టు తీసుకో.
ఒకటే చిలకిలకిలకిల నవ్వేస్తుంది అమ్మమ్మ.
ఏం తల్లి, Thank you,
తినేసి చెప్పి ఒకటి
ఏడు వేడి
thank you.
వేడి వేడి బూర నోట్లో పెట్టుకో ఒకటి, మళ్ళీ కాలుతుంది.
మా అత్తయ్య చేసిన బూర్లండి ఎట్లా. వావ్, నెయ్యి బూర్లు బాగున్నాయి.
నీ.
బాగుంటుంది.